ఈ కార్యక్రమానికి విశిష్టాతిథిగా విచ్చేసి వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. శ్రీ సుంకని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
బాల్కొండ శాసన నమస్కారం చేస్తున్నారు. Next followed by next Warangal Nagabhushanam. అలాగే ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ గారు, జక్రాన్పల్లి ఎంఈఓ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం సార్. టార్చ్ వెలిగించవలసిందిగా కోరుచున్నాం సార్.
సౌజన్య, కీర్తన, నిఖిత, లిఖిత, మరి మరి శోభన్ సార్, మరి మా ప్రభాకర్ రెడ్డి సార్, మరి సాయన సాయన సార్ గారిని, సభాధ్యక్షులు గారిని స్వాగతోపన్యాసం ఇవ్వాలి. మేము మన బాయ్స్ లో వినయ్.
I declare that state level sixty-ninth S G F Inter-District Softball under seventeen years boys and girls two thousand twenty-five twenty-six tournament open.
బా కొద్దిగా ఒక స్టెప్.
నేను కూడా ఇంతవరకు ఆడడం చూడలే, ఒకసారి చూడాలి ఇలాగా. అది.